Preview, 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 preview.
అందరి పిల్లలు టైంకి రారు, ఇంట్లో పొద్దున్నే లేవరు, వినరు. ఈ రోజుల్లో లేట్గా పేరెంట్స్ కూడా పాపం ఆ వాళ్ళు తొందర పెడుతుంటారు కానీ పిల్లలు వినరు. ఓకే, కాబట్టి టైంకి అసెంబ్లీకి రావాలి అని చెప్పి వాళ్ళు కండిషన్ పెట్టారు. ఓకే, సో అలాంటప్పుడు మీరు ఏం చేయాలి? మార్నింగ్ మనకు కావాల్సింది పేషెన్స్, ఓపిక. ఓకే, స్కూల్లో వచ్చి దింపిన తర్వాత కూడా ఓపికగా ఉండండి, చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నేను ఇట్లా చిన్నగా చెప్తున్నా కానీ రేపు ఏమైనా తేడా వస్తే మాత్రం నేను మేనేజ్ మీ మిమ్మల్ని ఊరుకోండి, సీరియస్ గా చెప్తున్నా. ఈ రోజు మేనేజ్మెంట్ మీద తీసుకున్నాం కానీ మీ లైసెన్స్ క్యాన్సిల్ చేస్తాం, మిమ్మల్ని బ్లాక్ లిస్ట్ లో పెడతాం, ఎక్కడ ఉద్యోగం లేకుండా చేస్తాం. సీరియస్ గా చెప్తున్నాను ఇదంతా. ఓకే, నెక్స్ట్ ఇంకోటి, అవునా, మీరు బా మేనేజ్మెంట్ బాగుంటే మీరు బాగుంటారు, గుర్తుపెట్టుకోండి. మొన్న బస్సు స్కూల్ యాక్సిడెంట్ అయింది, యాక్సిడెంట్ అయిన తర్వాత ఏమైంది? బంద్ చేసిండు కదా స్కూల్, మీకు ఏమైనా జీతం వచ్చింది అప్పుడు? అది అంటే అర్థం మేనేజ్మెంట్ బాగుంటేనే, చెట్టు బాగుంటేనే కాయలు బాగా వస్తాయి, లేకపోతే రాదు. శత్రువులు అవ్వకండి మేనేజ్మెంట్ కి. మేనేజ్మెంట్ నా బాస్ బాగుండాలి, నా బాస్ బాగుండాలని ఆలోచన చేయండి మీరు. నిజంగా చెప్తున్నాను, మీరు ఏది ఇస్తే అదే వెనక్కి వస్తుంది. మీరు మైలేజ్ బాగా ఇవ్వండి, వాళ్ళు జీతం పెంచుతారు. ఆ స్కూల్ బస్ బాగా చూసుకోండి. నేను కొన్ని బస్సెస్ చూశాను ఫిట్నెస్ వచ్చినప్పుడు, ఆ బస్సులకి ఎట్లుంటాయంటే ఆ అదంతా డ్రైవర్ తప్ప మేనేజ్మెంట్ తప్ప? డ్రైవర్ తప్పే కదా, అవునా? ఎందుకు తప్పంటే ఇది పోయింది, ఇది కావాలి నాకు, ఇది తుప్పు పట్టింది అని మేనేజ్మెంట్ చెప్పాలా? మీరు చెప్పాలా? వాళ్ళు అప్పుడు చేపిస్తారు కదా.
సార్ చెప్పినా చేయించలేదంటే మేము చూసుకుంటాం అది, ఓకేనా? కానీ మీరైతే చెప్పాలా వద్దా? చెప్పండి. ఓకే, ఇది ఎప్పుడు కూడా win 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 solution అని ఉంటుంది ఇంగ్లీష్ లో. విన్ విన్ అంటే ఏంటంటే మీరు లాభపడాలి, వాళ్ళు లాభపడాలి, అలాంటి ఉండాలి మన సొల్యూషన్. ఓకే, మీరు బాగా ఉండాలి, మీకు మంచిగా ఉండాలి జీతం, వాళ్ళకు కూడా మైలేజ్ అంతా బాగుండాలి, పిల్లల్ని బాగా చూసుకోగలగాలి. అర్థమైంది? అటెండర్ పెట్టుకుంటే ఏమైతుందంటే వాళ్ళకు కూడా ఒక జీవనాధారం దొరుకుతుంది. ఆ ఈ రోజుల్లో ఎలా ఉన్నారు, ఏం జీతం లేకపోతే ఇంట్లో అన్నం పెట్టిన వాళ్ళు చాలా మంది చూస్తున్నాం కదా. అందుకోసం వాళ్ళకు కూడా ఒక లైవ్లీహుడ్, అంటే ఎవరైతే బాగా ఉండగలరో వాళ్ళకు కూడా ఉద్యోగంలో అటెండర్ గా పెట్టుకోండి. ఇంకోటి కంపల్సరీ యూనిఫామ్ వేసుకోవాలి. కొద్దిమంది యూనిఫామ్ వేసుకోవాలి ఇవాళ. ఐడి కార్డ్స్ ఉండాలి, కంపల్సరీగా ఐడి కార్డ్స్ యూనిఫామ్ వేసుకోవాలి. ఇంకా రాత్రిపూట బాగా పడుకోండి. మెయిన్ అన్ని సర్వరోగ నివారణ స్లీప్, నైట్ స్లీప్. సర్వరోగ నివారణ డిమాండ్ ఉండాలి మీ మీద, అది మీతోనే అవుతుందా లేదా? కాబట్టి మీరు అట్లా కాకుండా మనం ఎలా ఉండాలంటే చూసుకోవాలి, ఎలా డీల్ చేయాలి ఎమర్జెన్సీ. మన ఇన్సిడెంట్స్ ఒకటేమో ఎక్కేటప్పుడు చనిపోయారు బాబు, ఒకటేమో దిగేటప్పుడు చనిపోయారు, అవునా? కాబట్టి మీకు ఆ వన్ అవర్ తర్వాత జాబ్ వెళ్ళిపోతుంది, జాబ్ అయిపోతుంది కదా, మీకు ఎందుకు తొందర? కాబట్టి నేను drug and drive test regular గా చేయబోతున్నాము. ఏ టైంలో చేస్తాం, ఎప్పుడు చేస్తాం కూడా తెలీదు. మీ స్కూల్ బస్సు మీద ఎక్కిన తర్వాత చేస్తాం. మేము ఆల్రెడీ అవి బ్రీత్ అనలైజర్స్ కొన్నాము, అవి మీకోసమే వాడబోతున్నాం. నాకు తెలుసు, వాళ్ళని బ్లాక్ లిస్ట్ లో పెట్టబోతున్నా. సీరియస్ గా చెప్తున్నా, ఎక్స్పీరియన్స్ లేకపోతే తీసుకోకండి. Five years experience must. Okay, sixty years తర్వాత కూడా అసలు తీసుకోవద్దు. సిక్స్టీ ఇయర్స్ సిక్స్టీ ఇయర్స్ దాటితే తీసుకోవద్దు. ఒక యాక్సిడెంట్ అయినప్పుడు దాని కారణాలు ఏంటి అని చెప్పి మేము అనలైజ్ చేస్తాం డిపార్ట్మెంట్ పరంగా, గవర్నమెంట్ పరంగా. కానీ మీరు కూడా ఇండివిజువల్ గా మీరు బాగా గ్రో అవ్వాలంటే మీరు ఇండివిజువల్ గా మీరు కూడా ప్రతి ఒక్కరు స్టడీ చేయాలి, అవునా లేదా? మీరు ఆ ఫీల్డ్ లో ఉన్నారు కదా. ఒక డాక్టర్ ఏం చేస్తాడు, ఈ ఈ రోగంని ఇంకా ఎట్లా తగ్గించగలను అని ఆలోచిస్తాడు కదా. అట్లనే మీరు కూడా డాక్టర్ కాదా, దేవుడే మీరు ఇంకా, అవునా? మీరు చేయొచ్చా లేదా? ప్లస్ మీ స్కూల్ మేనేజ్మెంట్ కూడా మిమ్మల్ని పంపించడం ఇదంతా కూడా చాలా రిస్కీ జాబ్ అయినా కూడా వచ్చినందుకు చాలా thanks. ప్రతిరోజు కూడా నిత్యం మనం ప్రోగ్రెస్ అవుతూనే ఉండాలి. మీరు చెప్పండి, కావాలంటే మేము డాక్టర్స్ తో మాట్లాడి పిలిపించి ఇప్పిస్తాం. ఏంటో చెప్పండి, విన్ విన్ సొల్యూషన్. అర్థమవుతుందా?
ఎందుకంటే మన పిల్లవాడికి ఏదో జరిగితే మనకెంత బాధ ఉంటుందో, మనల్ని నమ్ముకొని, అంటే మీ స్కూల్ ప్రిన్సిపల్స్ ని కానీ అదేవిధంగా మీ డ్రైవర్స్ ని కానీ నమ్ముకొని మీ బస్ ఎక్కిస్తున్నారు కాబట్టి ఎంతో బాధ్యతగా ఉంటుంది. ఎందుకంటే చిన్న దెబ్బ తగిలినా మన బాబుకి ఎంత మనం ఎంత బాధపడతామో వాళ్ళు కూడా చిన్న ఏదైనా అయితే చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతారు. కాబట్టి చాలా చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి నేను కూడా కొన్నిసార్లు గమనించి స్టార్టింగ్ రాగానే చెప్పడం జరిగింది, ప్రతి పాఠశాలకు గుర్తింపు కంపల్సరీ ఉండాలి, గుర్తింపుతో పాటు బస్సులు ఉంటే బస్సు ఫిట్నెస్ ఉండాలని చెప్పి ఫస్ట్ నేను మీటింగ్ మీతో పెట్టడం ద్వారానే చెప్పడం జరిగింది. సో చాలా మంది ఆ, చేసుకుంటున్నారు, కానీ అక్కడక్కడ కొంత నెగ్లిజెన్స్ జరుగుతుంది. ఆ నెగ్లిజెన్స్ వల్ల ఏమవుతుందంటే ప్రాణాలు పోతున్నాయి. అంటే కొంతమంది అవగాహన లేని వాళ్ళని, అనుభవం లేని వాళ్ళని డ్రైవర్లు పెట్టుకోవడం వల్ల ఏమైందంటే మీరు లక్షలు పెట్టుబడి పెట్టి మీరు స్కూల్ నడిపినప్పుడు ఏ చిన్న సంఘటన జరిగితే మొత్తం మీ స్కూల్ చాలా కొలాప్స్ అవుతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ మన రెండు మన జిల్లాలో జరిగిన సంఘటనలు. సో దయచేసి మిమ్మల్ని మరీ మరీ కోరేది ఏంటంటే మీ మేనేజ్మెంట్ వాళ్ళు సరే, మేము చాలా మంది ఒక డ్రైవర్ కోరిన దాంట్లో కూడా మంచి మీరు వాళ్ళకి అవకాశం ఇచ్చింది కూడా మంచిగా అయింది. ఎందుకంటే నేను నాకే చాలా ఫోన్లు వస్తాయి, ఫీజు తగ్గేది సార్, ఫీజు తగ్గేది. ఎవరు ఉన్న వాళ్ళే చేస్తుంటారు, బాగా మంచి ఎంప్లాయీస్ ఉన్నా కానీ బాగా రిచ్ ఉన్న వాళ్ళే చేసి మా ఫీజు తగ్గేది అని చేస్తూ ఉంటారు. పాపం మీకు నమ్ముకొని ఇంతమంది పిల్లల భవిష్యత్తు మీ వాళ్ళ చేతిలో మీరు పెడుతున్నారు కాబట్టి ఆ పిల్లలకు కూడా కొంచెం ఫీజు కన్సెషన్ వాళ్ళు అడిగేదాకా కాకుండా హ్యాపీగా రావాలి. అంటే వచ్చేటప్పుడు హ్యాపీగా వచ్చి హ్యాపీగా మీరు బస్ మీకు అప్పచెప్పిపోతే వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. కాబట్టి ఫీజు విషయంలో దయచేసి, అంటే చాలా మంది చూస్తున్నారు, ఎక్కడైనా ఇద్దరు ముగ్గురు చూడకపోతే ఆ డ్రైవర్స్ ని కూడా చూసుకుంటే బాగుంటుందని కోరుకుంటున్నా. పిల్లల్ని మాత్రం జాగ్రత్త, మీకు ఏమైనా కోపం ఉన్నా ఏదున్నా నా దగ్గర రండి, నాకు కంప్లైంట్ చేయండి, మీకు శాలరీ కావాలంటే నేను దగ్గర చూపిస్తా, కానీ పెంచి దయచేసి బస్ మీద చూపేయకండి కోపం. కాబట్టి మీరు మంచిగా ఆ పిల్లల్ని నమ్ముకో మంచిగా వాళ్ళు నమ్ముకున్నారు కాబట్టి పేరెంట్స్ ని మంచిగా మనం క్షేమంగా ఇంటికి చేరేటట్లు మీరందరూ ప్రయత్నం చేయాలని, మేనేజ్మెంట్ కూడా వాళ్ళని బాగా చూసుకోవాలని కోరుతూ అవకాశం ఇచ్చిన అందరికీ.
విచ్చేసిన కరస్పాండెంట్స్ అందరూ కూడా, డ్రైవర్లందరికీ కూడా స్పెషల్ thanks చెప్తూ, సో అవేర్నెస్ ప్రోగ్రామ్ ద్వారా కొంత నేర్చుకొని కొంత మార్పు రావాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసిన కార్యక్రమం. సో ఈ కార్యక్రమం ఏర్పాటు కావడానికి మా డిజైడ్ గారు, సో అభ్యాస్ విద్యా సంస్థ చైర్మన్ గారు, సార్ ఎప్పుడు కూడా అన్ని స్కూల్స్ బాగుండాలి, అంతా బాగుండాలి, అందరూ బాగుండాలి, ఎటువంటి ఇబ్బందులు ఉండకూడదని చెప్పేసి ఎప్పుడు కోరుకుంటుంటారు. సో వారి మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయించారు. మరి చక్కటి ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ఫుల్ చేసినట్టు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున కృతజ్ఞతలు చెప్తూ ముగిస్తున్నాను.
రోడ్ సేఫ్టీ కార్యక్రమాల్లో భాగంగా ప్రతి డివిజన్ లో కూడా రోడ్ సేఫ్టీ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ conduct చేస్తున్నాము. అందులో భాగంగా ఇవాళ మిర్యాలగూడలో స్కూల్ బస్ డ్రైవర్స్ అందరికీ కూడా అవేర్నెస్ క్యాంపెయిన్ చేశాము. ఇందులో అన్ని నా- మిర్యాలగూడ డివిజన్ లో ఉన్న స్కూల్ ఓనర్స్, బస్ కరస్పా స్కూల్ కరస్పాండెంట్స్ తో పాటు డ్రైవర్స్, అటెండర్స్ అందరు కూడా ప్రోగ్రామ్ కి అటెండ్ అయినారు. ఇందులో ముఖ్యంగా మేము వాళ్ళు ఎలా ఉండాలి, బస్సుని ఎలా డీల్ చేయాలి, వాళ్ళకి ఏమేమి డాక్యుమెంట్స్ మెయింటైన్ చేయాలి, ఫిట్నెస్ అవన్నీ ఎలా ఉండాలి అని స్కూల్ మేనేజ్మెంట్ కి ప్లస్ స్కూల్ డ్రైవర్స్ కి అందరికి కూడా అవగాహన కల్పి చేయడం జరిగింది.
డివిజన్ పరిధిలో రోడ్ సేఫ్టీ కార్యక్రమం మా ప్రైవేట్ పాఠశాల యాజమాన్యం తరఫున ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మా డ్రైవర్స్కి, మా యాజమాన్యానికి కొన్ని సూచనలు ఇవ్వడానికి నల్గొండ జిల్లా పీపీ మేడం గారిని మేము కోరాము. కోరగానే మేడం గారు కూడా మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చి ఇక్కడ మా డ్రైవర్స్కి, మా యాజమాన్యానికి మంచి సూచనలు, సలహాలు ఇచ్చారు. ఎందుకంటే బస్సు డ్రైవర్స్ ఎలా ఉండాలి, డ్రైవర్లు కూడా యాజమాన్యం ఎలా చూసుకోవాలి, డ్రైవర్లు యాజమాన్యం మధ్యలో సంబంధం ఎలా ఉండాలి అన్నట్టు మంచి సూచనలు ఇచ్చారు. కాబట్టి మేడం గారికి మా పాఠశాల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, యాజమాన్యం, డ్రైవర్స్ కూడా ఒక మంచి సైకిల్ తోటి ఉన్నప్పుడే, ఎందుకంటే చిన్న పిల్లలు వాస్తవానికి డ్రైవర్స్ని ఒక దేవుడిలాగా కొలవడం అనేది చాలా మంచి సంప్రదాయం. ఎందుకంటే డ్రైవర్ స్టీరింగ్ పట్టుకున్నప్పుడు బస్సులో ఉన్నటువంటి ఒక నలభై మంది పిల్లల యొక్క ప్రాణాలు ముఖ్యం కాబట్టి డ్రైవర్ అనే వ్యక్తి దేవుడిలాగా పోవడం గొప్ప. కాబట్టి ఈ సమావేశం మంచి ఒక చక్కటి ప్రోగ్రాం ఏర్పాటు చేశాం. ఈ ప్రోగ్రాంకి మా యాజమాన్యం వారు, డ్రైవర్స్ అందరూ వచ్చి ఈ సమావేశాన్ని ఒక అద్భుతమైన ప్రోగ్రాం భావించేందుకు మా యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా ప్రత్యేకంగా మేడం గారికి, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఈ అవకాశం ఇచ్చినట్టు మా యాజమాన్యం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
పట్టణంలో మా ట్రస్మా ఆధ్వర్యంలో రోడ్ సేఫ్టీ అథారిటీ ప్రోగ్రామ్ నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మన డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ శ్రీ వాణి మేడం గారు కావడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ అనేది డ్రైవర్లు ఏ విధంగా ప్రైవేట్ స్కూల్ బస్సు నడపాలి, వాళ్ళు ఏ విధంగా ఆ, పిల్లల్ని క్రమశిక్షణ తీసుకొని రావాలి, తీసుకొని వెళ్ళాలి అనే ప్రోగ్రామ్ నిర్వహించడం జరిగింది. ఆ మేడం గారికి మా ట్రస్మా ఆ, అధ్యక్షులుగా, మిర్యాలగూడ టౌన్ అధ్యక్షులుగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. డ్రైవర్లు కూడా ఇటువంటి నియమాలు పాటించి బస్సు విద్యార్థి విద్యార్థి విద్యార్థిని చక్కగా ఇంటికి తీసుకొని మళ్ళీ బడికి తీసుకొని రావాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటాను.